LIC ప్రభుత్వ ఒత్తిడి ద్వారా అదానీ కంపెనీలో పెట్టుబడులు పెట్టింది అని గత వారం రోజులుగా ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. అయితే అసలు వాస్తవంగా ఏం జరిగింది అనేది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. LIC 2024 జనవరిలో Adani ports అని అదానీకి చెందిన ఒక కంపెనీలో 5,000 కోట్లకు నాన్ కన్వర్టబుల్ debentures కొన్నది at the rate of 7.75 coupon అంటారు. ఇది అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే LIC Adani ports అనే కంపెనీకి 5,000 కోట్ల రూపాయలు అప్పిచ్చింది. సంవత్సరానికి 7.75% చొప్పున వడ్డీ తీసుకునేటట్లుగా. అంటే ఈ 5,000 కోట్ల రూపాయల మీద సంవత్సరానికి 388 కోట్ల రూపాయలు Adani ports అనే కంపెనీ LIC కి వడ్డీ చెల్లించాలి. ఈ విధంగా 15 సంవత్సరాలు చెల్లించాలి. 15 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అసలు అంటే LIC నుంచి Adani ports తీసుకున్న 5,000 కోట్ల రూపాయలు తిరిగి LIC కి చెల్లించాలి. ఇది అసలు జరిగిన విషయం. అయితే ఇప్పుడు ప్రచారం ఏమిటంటే LIC ప్రజల నుంచి సేకరించిన సొమ్ము అన్యాక్రాంతం చేస్తుంది ప్రభుత్వ ఒత్తిడి ద్వారా అనేది ప్రచారం. అయితే వాస్తవంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఉదాహరణకు ఒక వ్యక్తికి మనం అప్పిచ్చేటప్పుడు ఆ వ్యక్తి ఆ అప్పును తిరిగి చెల్లించగలడా లేదా, అతనికి ఆ ఆర్థిక స్తోమత ఉందా లేదా అని గమనించి ఇస్తాం. అయితే LIC నుంచి 5,000 కోట్ల రూపాయలు తీసుకున్న Adani ports అనే సంస్థ LIC కి ప్రతి సంవత్సరం 388 కోట్ల రూపాయలు వడ్డీని ఇవ్వగలదా లేదా, అలాగే తాను తీసుకున్న 5,000 కోట్ల రూపాయలు తిరిగి ఇవ్వగలదా లేదా అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవాలి. అది తెలియాలంటే Adani ports అనే సంస్థ దాని ఆర్థిక విషయాలు ఏమిటో మనం తెలుసుకోవాలి. Adani ports అనే సంస్థ 1998లో ఏర్పడింది. మన ప్రధాని Narendra Modi గారు 2014లో ప్రధానమంత్రి అయ్యారు. అంటే Narendra Modi గారు ప్రధానమంత్రి కాకముందు 16 సంవత్సరాల ముందే Adani ports అనే కంపెనీ ఏర్పడింది. ఇది ఓడల ద్వారా సరుకులు ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రదేశాలకి జారవేస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ కంపెనీ పరిస్థితి ఏమిటంటే 1,35,000 కోట్ల రూపాయలతో వ్యాపారం చేస్తుంది. సంవత్సరానికి 11,000 కోట్ల రూపాయలు నికర లాభం సంపాదిస్తుంది. సంవత్సరానికి 11,000 కోట్ల రూపాయలు నికర లాభం సంపాదించే ఒక సంస్థ సంవత్సరానికి కేవలం 388 కోట్లు LICకి వడ్డీ చెల్లించే పరిస్థితిలో ఉంటుందా ఉండదా? మీరు ఆలోచించండి. అలాగే సంవత్సరానికి 11,000 కోట్ల రూపాయలు సంపాదించే నికర లాభం సంపాదించే సంస్థ 15 సంవత్సరాలు గడువైపోయిన తర్వాత 5,000 కోట్ల రూపాయలు LICకి తిరిగి చెల్లించలేదా? ఆలోచించండి. ఈ సంస్థ ప్రైవేట్ రంగంలో ప్రస్తుతం భారతదేశంలో మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఈ సంస్థ LICకి రుణం తీసుకున్న తర్వాత ఏం చెల్లించాలో అది కంపల్సరీ చెల్లించగల స్థాయిలో ఉందని అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రభుత్వ ఒత్తిడి ద్వారా ఎల్ఐసి అదానీ సంస్థలో బాండ్లు కొన్నది అనేది అసత్య ప్రచారం. LIC మేనేజ్మెంట్ కూడా ఏం చెప్తుందంటే, మాకొచ్చిన డబ్బుని మేము పాలసీదారులకు తిరిగి బోనస్తో సహా చెల్లించాలి అంటే ఆ డబ్బుని మేము వేరు వేరు ప్రాంతాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వడ్డీ సంపాదించాలి. తద్వారా పాలసీదారులకి బోనస్తో సహా వారు LICలో కట్టిన డబ్బును తిరిగి ఇవ్వాలి. కాబట్టి మేము ఎటువంటి ఒత్తిడికి లోబడలేదు, మేము bonds అదానీ పోర్ట్స్లో కొన్నామని చెబుతుంది. ఇది సత్యం. కాబట్టి LIC పాలసీదారులు చెల్లించిన ప్రీమియమ్స్ ఆ డబ్బుని అన్యాక్రాంతం చేస్తూ ప్రభుత్వ ఒత్తిడికి లోబడి అదానీ పోర్ట్స్లో bonds కొన్నది అనేది అసత్య ప్రచారం. ఇది అందరూ గమనించవలసిందిగా మనవి.